Mangalagiri నియోజకవర్గంలోని పేద మధ్యతరగతి ప్రజానీకానికి ప్రభుత్వ వైద్యశాల పరంగా కార్పొరేట్ హాస్పిటల్స్ ధీటుగా మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాలతో mangalagiri మండలం chinakakani గ్రామ శివారులో జాతీయ రహదారి ప్రక్కనే దాదాపు పది ఎకరాల విస్తరణలో నిర్మాణం జరుగుతున్నటువంటి వంద పడకల హాస్పిటల్ సంబంధించినటువంటి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ హాస్పిటల్ శంకుస్థాపన గత ఏప్రిల్ పదమూడవ తేదీన రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీదుగా జరిగిన విషయం మనందరికీ తెలుసు. ప్రస్తుతం mangalagiri నడిబొడ్డులో ఉన్నటువంటి ముప్పై పడకల ప్రభుత్వ హాస్పిటల్ భవనం అనేటువంటి శిథిలావస్థ చేరిన నేపథ్యంలోనే దాన్ని వంద పడకల హాస్పిటల్గా అప్గ్రేడ్ చేస్తూ chinakakani వద్ద నిర్మాణ పనులు చేపట్టారు. chinakakani వద్ద నిర్మాణ పనులు చేపట్టినటువంటి ఈ హాస్పిటల్ దేశంలోనే రోల్ మోడల్గా ఉండాలని మంత్రి నారా లోకేష్ గారు ఇప్పటికే సూచించారు. ఈ నేపథ్యంలోనే ఎలాంటి ఇబ్బంది లేకుండా సాంకేతిక పరిజ్ఞానంతో కూడుకున్నటువంటి ఎక్విప్మెంట్తో పాటు అన్ని రకాల వైద్య సేవలు ఇక్కడ అందుబాటులో ఉన్న రానున్నాయి. Orthopaedics, general medicine, dialysis, de addiction సెంటర్లు లాంటివి అన్ని కీలకమైనటువంటి సెంటర్లు ఇక్కడ అందుబాటులోకి రానున్నాయి. హాస్పిటల్ భవనానికి శంకుస్థాపన చేసినటువంటి రోజు నుంచి సరిగ్గా ఏడాది కల్లా వైద్య సేవలకు బిల్డింగ్ అందుబాటులోకి రావాలని మంత్రి గారి ఆదేశాల నేపథ్యంలోనే పక్కా ప్రణాళికతో నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అయితే అతి తక్కువ సమయంలోనే ఈ నిర్మాణ పనులు పూర్తి అవుతున్న నేపథ్యంలోనే ఈ హాస్పిటల్ సాధన కమిటీ అధ్యక్షులు డాక్టర్ సాయి ప్రసాద్ మాత్రం సంతోషం వ్యక్తం చేశారు. ఈ mangalagiri వంద పడకల హాస్పిటల్ అనేటువంటిది రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక రోల్ మోడల్ హాస్పిటల్గా నిర్మాణం కాబోతున్నట్టు ఆయన ఆనందం వ్యక్తం చేశారు.
వైద్యశాల నూట ఇరవై బెడ్స్ హాస్పిటల్ అవడం అనేది నిజంగా చాలా అదృష్టంగా మనం భావించాలి. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని పిఠాపురంలో కూడా ఇలాంటి హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. దాన్ని చాలా అభినందించాలి గవర్నమెంట్ని.
పనులు కూడా బాగా వేగంగా జరుగుతున్నట్టున్నాయి సార్.
చాలా బాగా జరుగుతున్నాయి పనులు కూడా. మన శంకుస్థాపన రోజు మన గత సంవత్సరం, ఈ సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తేదీన జరిగింది. అదే రోజున మన నారా లోకేష్ గారు నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ థర్టీన్త్ కల్లా దీన్ని ప్రారంభిస్తామని చెప్పేసి ఒక వర్కర్స్కి ఒక డెడ్ లైన్ ఇవ్వటము, అలాగే ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ గారికి చెప్పటము, మిగతా వాళ్ళందరితో కూడా ఇది ఖచ్చితంగా ఏప్రిల్ పదమూడున ప్రారంభిస్తామని చెప్పటం, ఆ రోజు ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి సిబిఎన్ గారు వస్తారని చెప్పడం కూడా మా అందరికీ చాలా సంతోషం వేసింది. చాలా నిజంగా అయితే మేమంతా మా కమిటీ సభ్యులందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.